Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చిక్కుడుకాయ వేపుడు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా అట్లా కట్ చేసేసుకొని తర్వాత ఒక బాండీలోకి వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని దానికి ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి నేనైతే టూ గ్లాస్ వేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే హాఫ్ కేజీ పైన ఉంది చిక్కుడుకాయ ఇదైతే. తర్వాత స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ అట్లా బాయిల్ చేయనియాలి ఫ్రెండ్స్. అది ఒక పక్కన స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టేసుకొని అందులో టూ స్పూన్స్ శనగ టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, తర్వాత వన్ స్పూను శనగపప్పు, తర్వాత జీలకర్ర, ధనియాలైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను మిస్ అయింది ధనియాలు. తర్వాత ఎండు కొబ్బరి ఒక హాఫ్ వేసేసుకున్నాను, ఎందుకంటే పచ్చి కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అట్లా హాఫ్ కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. మంచిగా వేంపుకోవాలి ఫ్రెండ్స్, అవి ఏగినే తీసి చల్లారనివ్వాలి. తర్వాత ఓ పక్కన చిక్కుడుకాయ చూడండి ఉడికింది ఫ్రెండ్స్, మొత్తం బాయిల్ అయిపోయింది. అవి మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అవి అయితే దానికి సరిపడా కారం పొడి వేసేసుకున్నాను, ఎందుకంటే ఎండుమిర్చినే వేసేసుకోవచ్చు కారానికి తగ్గట్టు. తర్వాత ఫస్ట్ ఎల్లిపాయలు మర్చిపోయాను ఫ్రెండ్స్, తర్వాత ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత చిక్కుడుకాయలోకి మొత్తం వాటర్ తీసేసుకోవాలి, అట్లా తీసి ఓ దాంట్లోకి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మొత్తం కలిపేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రెండు ఎండుమిర్చి వేసేసుకున్నాను, ఒక వన్ ఒక రెమ్మ కరివేపాకు. తర్వాత చిక్కుడుకాయ ఉడికించిన చిక్కుడుకాయ అందులో వేసేసుకోవాలి. మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు అందులో మొత్తం వేసేసుకోవాలి చిక్కుడుకాయను. తర్వాత కొంచెం సా పసుపు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒకసారి మొత్తం దాన్ని కలిపేసుకోవాలి. తర్వాత ఆ పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎండు కొబ్బరి పేస్ట్, ఆ పొడి మొత్తం అందులో వేసేసుకోవాలి. చిక్కుడుకాయ దాంట్లోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తము. ఒకసారి మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది మొత్తము అంటే చిక్కుడుకాయకు మొత్తం పట్టేలా మొత్తం కలిపేసుకోవాలి. ఆ విధంగా వీడియోలో చూపిస్తుంటే మొత్తం ఆ విధంగా నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఒకసారి మొత్తం మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ చిక్కుడు ఒక టెన్ మినిట్స్ అట్లా బాయిల్ కావనియాలి. చూద్దాం ఫ్రెండ్స్, బాయిల్ అయినట్టుంది. చూడండి, మొత్తం ఇట్లా దగ్గరికి వచ్చేసింది. ఒకసారి మొత్తం అలా కలిపేసుకోవాలి. మొత్తం అలా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. అంటే మనం మిక్సీకి పట్టేటప్పుడు అందులో వేసేసుకోలేదు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఉడికేటప్పుడు వేసినాము, కొంచెం వేసినాం కాబట్టి సరిపోకుండా వచ్చు. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ధనియాలు అందులో మిస్ అయినాయి ఫ్రెండ్స్, అందుకే నేను లాస్ట్లో ధనియా పౌడర్ వేసేసుకున్నాను. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా మొత్తం సాల్ట్ అంతా పట్టేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. నీట్గా కలుపుకొని ఒక ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా బాయిల్ కావనియాలి. చూద్దాం ఫ్రెండ్స్, మొత్తం దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. రొట్టెలోకైనా అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ మాత్రం. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్లో అన్నం అయినా చపాతీ అయినా రొట్టె అయినా ఏదైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ పొడి వేసుకొని చేసుకున్నారంటే చాలా సూపర్గా వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, bye bye.